Jagtial నుండి హైదరాబాద్ మీదుగా విజయవాడకు 4 సూపర్ లగ్జరీ సర్వీసులు నడపడానికి కేంద్ర కార్యాలయం నుండి అనుమతి వచ్చిన నేపథ్యంలో ప్రస్తుతం ఉన్న బస్సులతోనే విజయవాడ రూట్లో కొత్త సర్వీసులు ప్రారంభించడానికి నిర్ణయించారు. ఇందులో భాగంగా Jagtial నుండి విజయవాడకు 3 సూపర్ లగ్జరీ బస్సులను బుధవారం శాసనసభ్యులు సంజయ్ కుమార్ తో పాటు మున్సిపల్ చైర్పర్సన్ బోగశ్రావణి చేతుల మీదుగా ప్రారంభించారు.
అన్న చేతి అన్న. భగవారే.
విజయవాడ
కంఫర్టబుల్ పెరిగింది సార్ బస్సులో.
బస్సులో కదా ఇది
అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ మరియు ఏపీఎస్ఆర్టీసీ ఇంటర్ స్టేట్ అగ్రిమెంట్లో భాగంగా Jagtial డిపో నుండి వయా హైదరాబాద్ మీదుగా 4 సూపర్ లగ్జరీ బస్సులు అలాట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు గౌరవనీయులు మన శాసనసభ్యులు శ్రీ సంజయ్ కుమార్ గారి చేతుల మీదుగా మరియు అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ మేడం గారి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఖమ్మం మీదకెళ్ళి పోల్చుకుంటే ఒక గంట అదనంగా అయినా కూడా ఇది హైవే కాబట్టి ప్రయాణికులకు చాలా సౌకర్యంగా ఉంటుంది. మంచి కండిషన్ బస్సులు ఇచ్చినా మేము కాబట్టి ప్రయాణికులందరూ కూడా దయచేసి ఉపయోగించుకొని ఈ సర్వీసులను విజయవంతం చేయాలని చెప్పి మీ ద్వారా మిమ్మల్ని కోరుకుంటున్నాను. Thank you.
Jagtial నుండి విజయవాడకు వయా హైదరాబాద్ వెళ్ళే 4 సర్వీసులను ఈనాడు నాతో ప్రారంభింపచేసిన డిఎం గారికి, డివిఎం గారికి, ఆర్టీసీ సిబ్బందికి, Jagtial చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు ఒక నా పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఎందుకంటే Jagtial నుంచి విజయవాడ వెళ్ళాలంటే మన కరీంనగర్, వరంగల్, ఖమ్మం, కోదాడ మీదుగా జనరల్గా బస్సులు వెళ్తాయి. ఆ రోడ్ అంతా కూడా చాలా చెడిపోయి ఉన్నది.
నేను కూడా అంతకుముందు విజయవాడలోనే ఎంబీబీఎస్ చదివినప్పుడు వెళ్ళాలంటే ఒక బస్సు కూడా ఉండేది కాదు. కానీ వరంగల్ పోయి వరంగల్లో ఓ ట్రైన్ ఎక్కి పోవాలి, బస్సులో పోవాలన్నా చాలా టైం పట్టేది. ఇప్పుడు డైరెక్ట్ బస్సులు మన తిరుపతికి ఇక్కడ నుండి కూడా వెళ్తూ ఉంది. అది కాకుండా అదనంగా ఒక 4 బస్సులు వయా హైదరాబాద్ అయ్యేది జరిగింది. దీనివల్ల రేపటి నాడు ఇంకా కొంచెం బస్సులు పెరిగి హైదరాబాద్ కూడా సర్వీసులు ఉంటాయి. దాంతో పాటుగా అది కంప్లీట్ జాతీయ రహదారి కాబట్టి రోడ్ బాగుంటుంది కాబట్టి ఒక గంట 60-70 కిలోమీటర్లు ఎక్కువైనా కానీ, గంట ప్రయాణం ఎక్కువైనా కానీ అలసట లేకుండా ఉంటుందని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నా. మరి Jagityal చుట్టుపక్కల ప్రజలు ఈ 4 బస్సులు ఏవైతే Jagityal నుంచి విజయవాడ వయా హైదరాబాద్ ఉన్నాయో వాటిని వినియోగించుకోవాలి. అదేవిధంగా వారందరూ కూడా ప్రయాణం చాలా సేఫ్టీగా భద్రంగా ప్రయాణం జరగాలని చెప్పి నేను ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించినందుకు డిఎం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా Jagityal బస్ స్టాండ్ ఒకప్పుడు చాలా చిన్నగా ఉండింది, చెడిపోయే పరిస్థితి ఉండే. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, కొత్తగా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు Jagityalకు కోటి రూపాయలు శాంక్షన్ చేయించారు. కోటి రూపాయలు. దాంట్లో భాగంగా అప్పుడు ఈ బస్ స్టాండ్ ఎక్స్టెన్షను, ఆధునీకరణ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. ఎందుకంటే సామాన్యులు ఎక్కువ మంది ప్రయాణించేది బస్సులలో. సో ఆర్టీసీ ప్రయాణం సురక్షితం, క్షేమం అనే సంగతి మనందరికీ కూడా తెలుసు. దాంట్లో భాగంగా మన ముఖ్యమంత్రి గారు ఈ ఆర్టీసీని బలోపేతం చేయాలని చాలామంది రకరకాలుగా విమర్శించారు. ప్రైవేటీకరణ చేసే ఉద్దేశం ఉంటే దీన్ని ఆర్టీసీని బస్టాండ్ ఆధునీకరించడం అవన్నీ ఉండవు. సో ఆధునీకరించి ఆర్టీసీ లాభదాయకంగా నడిచే విధంగా ఇప్పుడున్న కార్మికులకు కూడా నెల నెలా సరిగా వాళ్ళ వేతనాలు వచ్చే విధంగా దీని కార్గో సర్వీసులు కూడా ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు అవసరాన్ని బట్టి ఈ బస్సులలో స్పెషల్ కార్గో బస్సులు కానీ వీటిలలో మన ట్రాన్స్పోర్ట్ కూడా ఎక్కడైనా దగ్గర బంధుమిత్రులకు ఇస్తే మా ఆర్టీసీ డ్రైవర్, కండక్టర్ సోదరులు, సిబ్బంది చాలా క్షేమంగా మన సామాన్లు మనుషులు ఎంత క్షేమంగా చేరవేస్తారో మన సామాన్లను కూడా అంతే క్షేమంగా చేరవేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలు వినియోగించుకొని ఆర్టీసీకి ఆదాయం వచ్చేలాగా చూసి ఆర్టీసీని బలోపేతం చేసి అదేవిధంగా మన వాళ్ళు కూడా ఈ సౌలభ్యాన్ని పొందవలసిందిగా.